నేను సేవకై పిలువబడిన అక్క, చెల్లి, తమ్ముడు నేను. నా తల మీద చేయిబెట్టి వాళ్ళు ప్రార్థన చేయడం, ప్రవచించడం, ఆ సమయంలో దేవుడు నన్ను దర్శించి పదే పదే మాట్లాడుతూ ఉండడం. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉండగా దైవజనునికి లోయి అయితే కరెక్ట్ అని వాళ్ళు దైవ నిర్ణయాన్ని బట్టి, దేవుని యొక్క దర్శనాన్ని బట్టి ఆలోచన చేసి అడుగులు ముందుకు వేస్తూ ఉన్న సమయంలో నేను ససేమిరా అనడం జరిగింది. భయంకరమైన కన్నీరుతో నేను దేవుణ్ణి దుఃఖపెట్టానే, ఆయన మాటకు లోబడలేదే. ఆ వెంటనే దేవుడు ఆ దైవజనుడు నేను తీసుకుంటే నువ్వు సేవ చేయాలి, అక్కడే ఉండాలి, నాకు మాట ఇవ్వు అంటే ఎవరికైనా కష్టంగా, షాకింగ్గా ఉంటుంది. ఇప్పుడు సెల్ ఫోన్స్ అప్పుడు లేవు, మా ఇద్దరికి కూడా సెల్ ఫోన్స్ లేవు, ల్యాండ్లైన్ కూడా లేదు. భయంకరమైన దేవుని కృపను బట్టి నేను తెలంగాణ ప్రాంతం అమ్మాయిని, మిర్యాలగూడ మాది. దైవజనుల కుటుంబంలో నేను జన్మించాను. దేవుని యొక్క ప్రణాళికను బట్టి కీర్తనలో నలభై ఏడులో వ్రాయబడినట్లుగా, నన్ను గూర్చి పుస్తకపు చుట్టలో వ్రాయబడినట్లుగా నేను వచ్చాను. ఆయన మహిమ కోసమై బ్రతకడానికి ఆయన చిత్తము చేయటమే నాకు సంతోషముగా భావించి ఆయన పిలుపు మేర సేవలో కొనసాగటానికి ప్రభు నాకు కృపను చూపారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగా దేవుడే నన్ను మలిచి తన సేవకై పిలుచుకొని సిద్ధపరిచి ఈ దినమున సేవలో కొనసాగటానికి ప్రభు కృప చూపారు. నేను సేవకై పిలువబడిన సమయం, నిజానికి నా చిన్న వయస్సు నుండి మా ఇంటికి దైవజనులు వస్తూ పోతూ ఉండేవాళ్ళు కదా. ఏ దైవజనులు వచ్చినా ప్రార్థన చేయమన్నా నా కొరకు వాళ్ళు ప్రత్యేకంగా నా తల మీద చేయబెట్టి ప్రార్థన చేసేవాళ్ళు. మేము నలుగురం పిల్లలము కుటుంబంలో, అక్క, చెల్లి, తమ్ముడు, నేను. నా తల మీద చేయబెట్టి వాళ్ళు ప్రార్థన చేయడం, ప్రవచించడం, దేవుని సేవకై తల్లి గర్భములో నుండే ఈమెను ప్రతిష్ఠించుకున్నాడు దేవుడు అంటూ మాట్లాడడం. ఇలాగా కొద్దిమంది దైవజనులైతే చాలా స్పెసిఫిక్గా ఆంధ్ర ప్రాంతంలో దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు అని నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు చెప్పారు. ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక దైవజనుడు ఆంధ్ర ప్రాంతంలో సముద్ర ప్రాంతం, ఆ ప్రాంతంలో నీవు దేవుని సేవ చేయబోతున్నావు అంటూ ఎయిత్ క్లాస్లో చెప్పారు. నేను అన్నీ వింటూ ఉండేదాన్ని. కానీ నా ఆశ, నేను తల్లిదండ్రులు సేవలో వాళ్ళు ఎదుర్కొంటున్న పోరాటాలు, ఈ దినమున సేవలో ఉంటున్న మీ అందరికీ తెలుసు సేవలో ఎలాంటి పోరాటాలు ఉంటాయి. అవన్నీ చూసి చూసి నేను అనుకునేదాన్ని, అమ్మా నాన్నకి సేవ చేస్తున్నారు గనక వాళ్ళకి సహకారంగా ఉండాలి, సువార్త పని చేయాలి, దేవుని ప్రేమించేదానిగా సువార్త పని చేయాలి అన్న ఆశ ఉండేది. నశించుచున్న జనుల పట్ల భారం ఉండేది. అయితే ఆ పని చేస్తూ నేను ఏదైనా ఉద్యోగాన్ని కలిగి అమ్మా నాన్నకి సేవలో సహకారంగా ఉండాలి అన్న ఒక తీవ్రమైన ఆశతో నేను పెరుగుతూ వచ్చాను. ఆ సమయంలో దేవుడు నన్ను దర్శించి పదే పదే మాట్లాడుతూ ఉండడం, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉండగా ఈ యొక్క సంబంధము దైవజనులను వివాహం చేసుకునే విషయంలో అప్పటికే దైవజనులు సేవలో ఉన్నారు. తాను కూడా చిన్న వయసులోనే సేవకు వెళ్ళడం జరిగింది. తాను సేవలో ఉన్నారు. అప్పటికే చాలా విరివిగా ప్రసంగికుడిగా ఆయా ప్రాంతాల్లో రాష్ట్రమంతా వాడబడుతూ ఉన్నారు తను. ఆ సమయంలో నానమ్మ, మా నానమ్మ, మా కుటుంబంలో కొంతమంది ప్రార్థిస్తూ ఈ దైవజనునికి లోయి అయితే కరెక్ట్ అని వాళ్ళు దైవ నిర్ణయాన్ని బట్టి, దేవుని యొక్క దర్శనాన్ని బట్టి ఆలోచన చేసి అడుగులు ముందుకు వేస్తూ ఉన్న సమయంలో నేను ససేమిరా అనడం జరిగింది. ఎందుకంటే ఆ కుటుంబం అంటే గౌరవమే, వారి యొక్క సేవను గూర్చి నేను ఎరుగుదును, చాలా సంతోషం. కానీ నాకు మాత్రం, నేను మాత్రం ఆ స్థ ఆ యొక్క స్థలానికి తగను, నేను సేవకునికి తగను, నేను సేవ చేసే అంత సామర్థ్యం నాకు లేదు అని చెప్పి చాలా ఖండితంగా నేను చెప్పాను. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళైతే పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను కదండి, చిన్నది కదా, దానికి అర్థం కావట్లే, తెలీదు అంటున్నారు. చిన్నది కదా అంటున్నారు కదా, మరి ఎందుకు వివాహం కొరకు మాట్లాడుతున్నారంటే నీకు దేవుని నిర్ణయం, ఆలోచన, చిత్తం తెలియట్లేదు అనడం, వారి పనులు వారు చేసుకోవడం, వారు యథావిధిగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఒక దినాన దేవుడు నాతో మాట్లాడాడు, దర్శనం చూపించి నాతో మాట్లాడాడండి. స్పష్టముగా ఆ దర్శనం నశించుచున్న ఆత్మలను నేను రక్షణలోనికి నడిపించు దర్శనమై ఉన్నది. అది దేవుడు నాతో మాట్లాడ అంత వివరంగా నేను నేను చెప్పితే అది ఇప్పుడు చాలా పెద్ద సాక్ష్యం, నా నాకే ఈ సమయం అంతా సరిపోతుంది. అలాంటి సమయంలో ఆ దర్శనాన్ని బట్టి చాలా స్పష్టంగా నాకు అర్థమైంది దేవుడు నన్ను సేవకు పిలుస్తున్నాడని. ఒక పెద్ద వృక్షంలో ఫలములన్నీ నేను కోయగలనని ఆయన చెప్పడం, అవి కోసి ఆయనకి ఇవ్వడం, ఆయన నా దగ్గరకు వచ్చి నన్ను హత్తుకొని, నాకు తెలుసు బిడ్డ, నువ్వు ఈ పని చేయగలవని, అందుకే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నిన్ను కోరుకుంటున్నానని మాట్లాడడం. అలాగున నాతో మాట్లాడి నన్ను ఇంకాస్త దూరం ఒక పొలము గట్ల వెంబడి తీసుకెళ్ళి పొలమంతా చూపించి, చూడు ఎంత పనుందో, ఇదంతా నీవు చేయాలి అని చెప్పి నన్ను హత్తుకొని ఆయన నన్ను విడిచి వెళ్ళడం ఆ దర్శనంలో నేను చూశాను. వెంటనే నా రెండు చేతులెత్తి నేను ప్రభువుకు సమర్పించుకున్నాను. ఆ సమయంలో నేను మా సంఘంలో జరుగుతున్న ఒక ప్రత్యేక కూడికలో మిర్యాలగూడ ఐపీసీ చర్చ్లో నేనున్నాను, పాలు పొందుతున్నాను. ఆ ఆరాధనలో ఈ ఈ దర్శనాన్ని నేను చూశాను. అక్కడికి ఆ దినాన్న స్పీకర్గా పిలువబడిన మద్రాస్ నుండి అన్బు గారని ఒక దైవజనులు పిలువబడ్డారు. ఆయన చా ఆయన కూడా యవనస్తులే. ఆయన అక్కడికి రావడమే, ఆయనకు స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి మైక్ ప్రసంగానికి ఇవ్వడంతోనే ఆయన నిలవబడి మాట్లాడిన మొదటి మాట, ఇక్కడ ఒక సహోదరి కోసం, ఒక బిడ్డ కోసం దేవుడు నన్ను నడిపించానని దేవుడు చెప్తున్నాడు. ఎవరి కోసమో నాకు తెలీదు, మీరందరూ నిలవబడితే కాసేపు ఆరాధన చేసుకుందామన్నాడు. అలా నిలవబడిన సమయంలో ఆ ఆరాధనలో నేను ఈ దర్శనం చూడడం జరిగింది. అలాగా ఆ దర్శనం చూసిన తర్వాత నే ఆ దర్శనం చూడడం ముగించడం, నేను నా చేతులెత్తి కన్నీళ్లతో ప్రభువా నేను నీకు సమర్పించుకుంటున్నాను, నీ సేవ చేస్తాను అని ప్రభువుకు మాట ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆయన ఆరాధన ముగించి ఎవరి కోసమైతే నేను ఇక్కడికి నడిపించబడ్డానో దేవుడు ఆ సహోదరిని దర్శించాడు అని స్పష్టంగా చెప్పారు. చెప్పి అందరూ కూర్చోండి అని చెప్పి ఇప్పుడు ఆ సహోదరి వచ్చి సాక్ష్యం చెప్తుంది అంటే భయంకరమైన కన్నీరుతో నేను దేవుణ్ణి దుఃఖపెట్టానే, ఆయన మాటకు లోబడలేదే, ఆలస్యంగా ఆయనకు అప్పగించుకున్నానే అని చెప్పి చాలా దుఃఖంతో ఇంకొక రీతిగా ఆయన నన్ను ఎన్నుకున్నాడు, నన్ను కోరుకుంటున్నాడు అన్న ఆ సంతోషంతో చాలా ఏడుస్తూ కూర్చున్న నేను ఆయన అలా చెబుతూ ఉన్నా ముందుకు వెళ్ళలేకపోయాను. అప్పుడు ఆయనే స్పెసిఫిక్గా ఆ వాయిలెట్ కలర్ డ్రెస్ వేసుకున్న సిస్టర్ మీరు రండి అన్నప్పుడు అందరు చూస్తున్నారు, నేను ముందుకు వెళ్ళాను, ఇక తప్పలేదు. ఇలా స్టేజ్ దగ్గరికి వెళుతూ ఉండగా ఆయన ముందుకు వచ్చి మళ్ళీ నా తల మీద చేయి పెట్టి ఆయన ప్రవచించడం మొదలుపెట్టాడు. నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నీ కొరకే నేను నా ఏర్పాటును ప్రణాళి ప్రణాళికను బట్టి ఆ జీవిత భాగస్వామిని నీకు నియమించాను, ఆ దైవజనుణ్ణి నీ కొరకే నేను ఏర్పాటు చేశాను, మీ ఇద్దరి ద్వారా నేను ఇలాగున సేవ జరిగించబోతున్నాను, ఇలాగున మీరు జనములకు తల్లిదండ్రులుగా ఉండబోతూ ఉన్నారని, ఇలాగున సేవ తరువాత వివాహము తరువాత మా సేవా జీవితం ఎలా ఉండబోతుందో ఆ దినాన ఆయన ద్వారా దేవుడు ప్రవచన రీతిగా మాట్లాడాడు. అయితే నేను ఇప్పుడు ఈ సాక్ష్యం అంతా చెప్పడానికి కారణం ఏంటంటే, ఆ ప్రవచనములో ఆయన ఒక మాట చెప్పాడు ఆ రోజున. ఏమని అంటే, ఒకవేళ దేవుడు ఆయన ద్వారా మాట్లాడాడు నాతో ఆ రోజున ఏమని, ఒకవేళ వివాహమైన తరువాత నేను నా కుమారుణ్ణి సేవకుణ్ణి తీసుకుంటే నీవు నా సేవలో నిలవబడి ఉండాలి అని దేవుడు నా నుండి ఆ మాట కూడా ఆశించి ఆ రోజున ఆ నా నిర్ణయమును కూడా దేవుడు తెలుసుకొనగోరి ఆ దినమున నాతో మాట్లాడాడు, నన్ను ఆ దినాన సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరికైనా, ఏ అమ్మాయికైనా, ఏ యవనస్తురాలికైనా సేవ అంటే ఈ తరంలో చాలామంది కొంచెం కష్టంగానే ఉంటుంది కదండి.
అదొకటి. సరే, సంతోషంగా సేవ యొక్క విలువ తెలిస్తే అది భాగ్యమని ఎరిగిన వాళ్ళైతే సంతోషంగా దాన్ని ఒప్పుకుంటే, ఇక వివాహ జీవిత విషయంలో కూడా దేవుడు మాట్లాడుతూ ఒక గొప్ప వ్యక్తిని, దైవజనుణ్ణి, సేవకునిగా, భర్తగా, జీవిత భాగస్వామిగా నీకు అనుగ్రహిస్తున్నానని చెప్తే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. అదే సంతోషంలో వెంటనే దేవుడు ఆ దైవజనుడు నేను తీసుకుంటే నువ్వు సేవ చేయాలి, అక్కడే ఉండాలి, నాకు మాట ఇవ్వు అంటే ఎవరికైనా కష్టంగా, షాకింగ్గా ఉంటుంది. కానీ ఆ దినాన నాకు తెలీదు, నేను ప్రభువుకు మాట ఇచ్చాను. నా మనసులో ఒక స్థిరమైన తీర్మానం నేను చేసుకున్నాను. నా ఆరవ ఏటనే ప్రభు తన కృపను బట్టి నన్ను పరిశుద్ధాత్మతో నింపారు. ఇషాకర్ అన్న వాళ్ళ మమ్మీ మమ్మల్ని, అత్తమ్మ దైవజనరాలు, మీరందరికీ తెలిసే ఉంటుంది, అత్తమ్మ చాలా మమ్మల్ని బలపరిచేది. ప్రార్థనలో ఎక్కువగా దేవునితో సమయం గడపడం మేము అత్తమ్మ ద్వారా నేర్చుకున్నాం. గంటలు గంటలు విజ్ఞాపన చేయడం, ఉపవాస ప్రార్థనలు చేయడం, ఆత్మ పొందిన మేము ఆ ఆత్మను కాపాడుకొని ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం, పరిశుద్ధాత్మునితో సహవాసం చేస్తూ ఈ దినం వరకు నడవటానికి అత్తమ్మ మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. ఆమె కారకురాలని నేను చెప్పగలను. అలాగున మేము నేర్చుకున్న ఉపదేశాలను బట్టి అలాగున నడుస్తూ ఉన్నాం గనుక నేను నాకు ఒక ఆశ ఉండేది, దేవుని కొరకు బ్రతకాలి అంటే ఎలాగంటే నాకు నేను అనుకునేదాన్ని, దేశ సరిహద్దుల్లో సైనికులు ఎలా ఉంటారు కదా, వాళ్ళు చాలా ఆశతో ఒక తీర్మానం చేసుకొని ఇక చస్తే దేశం కోసం చావాలి, అడుగు వెనక్కి వేయొద్దు అన్న ఒక నిర్ణయంతో వాళ్ళు వెళ్తారు. వాళ్ళ కుటుంబాలండి, వాళ్ళ కుటుంబాలు కూడా అలాగే ఇంచుమించు అలాంటి నిర్ణయంతోనే ఏ భయం బెరుకు లేకుండా మేము దేశం కొరకు మా జీవిత భాగస్వామి అయితే మా కుటుంబంలోని వ్యక్తి అయినేమి అక్కడ ఉన్నాడు, వాళ్ళు మరణించినా బ్రతికిన దే దేశం కోసం వాళ్ళు ఉంటున్నారు, మేం కూడా వారికి సపోర్టుగా ఉన్నామని గర్వంగా చెప్పుకుంటారు. దేశం కోసమే అలాగన బ్రతికితే దేశములను సృష్టించిన, నిర్మించిన, ప్రపంచములను నిర్మించిన సృష్టికర్త అయిన దేవుని కోసం ఇంకెంత కసిగా బ్రతకాలి, ఇంకెంతగా బ్రతకాలి, బ్రతికితే యేసయ్య కోసం అలా బ్రతకాలన్న ఒక ఆశ ఉండేది నాకు. ఇక ఎప్పుడైతే సేవకు పిలువబడ్డానో, ఎప్పుడైతే దేవునికి ఆ మాట ఇచ్చానో ఆ ఆశ ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇంకా ఒక దైవికమైన రోషం అనే కసి నాలో ఎక్కువైపోయింది. అలాంటి ఒక తీర్మానంతో నేను వివాహ జీవితంలోనికి అడుగు పెట్టాను. వివాహ జీవితంలోనికి వెళ్ళాక అప్పటికే దైవజనులు అనేక రాష్ట్రాల్లో వాడబడుతున్నారని విన్నాను. నేను ప్రసంగాలు ఒకటి రెండు విన్నాను, చాలా సంతోషపడ్డాం. వివాహం అయిపోయింది అయిపోయింది మొదలు ఒక మా steel plant, Visakhapatnam steel plant ప్రాంతంలో, ఆ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా ఇంట్లో ఎప్పుడు విశాఖ నాకు తెలుసు, జనాలు ఫుల్ గుంపులు గుంపులు, ఇంటికి సేవకులు రావడం పోవడం, రాత్రి లేదు పగలు లేదు, మా ఇంట్లో పొయ్యి ఆరేది లేదు, అలాగా ఎప్పుడూ సందడిగా ఉండే మా ఇల్లు ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కామరపుకోట అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రోజులు బాగుంది. అక్కడికి వెళ్ళాక దైవజనులు నేనే. ఈ దైవజనులు ఎంత సేవలో బిజీ, తాను ఇంకెంత కసిగా ఇంకెంత రోషంగా సేవ చేసే దైవజనులు అంటే అడిగి అడిగి పట్టుకొని మొత్తానికి వివాహానికి డేట్ తీసుకున్నారు. వివాహం రోజు పొద్దున్న పోయి తీసుకొని వచ్చారు సభల నుండి. వివాహమైన తెల్లారే అయ్యగారు మళ్ళీ మీటింగ్స్కి వెళ్ళిపోయారు. నాకే అంటే నేను సమర్పించుకున్నాను సేవకై, ఈ ఆశతో ఉన్నాను, కొత్తగా సేవకి దేవునికి అంకితం చేసుకున్నాను, ఈ సంతోషంలో ఉన్నాను కదా, పెద్ద బాధేం కలగలేదు. అందరు ఫోన్లు చేసి బాధ పెట్టారు, వెళ్ళిపోయాడా విడిచిపెట్టి వెళ్ళిపోయాడా అని, కానీ నేనేం బాధపడలేదు. సరే, ఇలాగున మళ్ళీ మేము సేవ కోసం విశాఖపట్నం ప్రాంతానికి వెళ్ళాక ఇద్దరమే. ఆ ఇద్దరిలో తను కూడా ఆదివారం మాత్రమే కనబడేవాళ్ళు, శనివారం వచ్చేవాళ్ళు, ఆదివారం ఉండేవాళ్ళు, మళ్ళీ సోమవారం మీటింగ్స్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడు సెల్ ఫోన్స్ అప్పుడు లేవు, మా ఇద్దరికి కూడా సెల్ ఫోన్స్ లేవు, ల్యాండ్లైన్ కూడా లేదు. భయంకరమైన ఒక అడవి లాంటి ప్రాంతం, అక్కడ ఒంటరిగా ఉండాల్సి వచ్చేది. నాకు పదే పదే పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేసిన మాట తెలుసా, నువ్వు ఆ జవాన్లు వాళ్ళు వాళ్ళు ఎలాగ వాళ్ళే బ్రతికారు, అలాగా వాళ్ళ కుటుంబాలు ఒంటరిగా ఇక్కడ ఉంటున్నాయి, కష్టం నష్టం భరిస్తున్నాయి, నువ్వు సృష్టికర్త అయిన దేవుని కోసం బ్రతుకుతానన్నావని. ఆ కసితో చాలా ధైర్యంగా ఒంటరిగా ఆ అడవిలోనే ఆ ప్రాంతంలో మేము సేవకు వెళ్ళాక మమ్మల్ని అక్కడి నుండి పంపేయడానికి, ముఖ్యంగా దుష్టుడు నన్ను బలహీనపరచడానికి చేయని ప్రయత్నం లేదండి. తలుపులు బద్దలు కొట్టేసే వాళ్ళు, చాలా హింస పెట్టారన్నమాట. దుష్టుడు వాళ్ళని ప్రేరేపించాడు, ఆ గ్రామం వాళ్ళు మంచోళ్ళే. అలాగున చాలా చాలా జరిగేవి, చాలా బాధ, ఒంటరిగా ఉండాలి. శరీర బలహీనతలు నన్ను చాలా వెంటాడాయి. ఆ ప్రాంతం నీరు నాకు సరిపడలేదు, నా శరీరంలో చాలా బలహీనతలు ఏర్పడ్డాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ప్రభువుకు మాట ఇచ్చానని, ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఆయన మహిమ కోసం ఆయన ప్రాణ త్యాగం వ్యర్థమవ్వకుండా జనములను రక్షణలోనికి నడిపించాలి, చివరి శ్వాస వరకు ఈ పనిలో కొనసాగాలి అని నేను అలాగున ధైర్యంగా ప్రభు సన్నిధిలో సేవలో కొనసాగటానికి ప్రభు కృప చూపాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే వివాహమైన తరువాత మా అత్తగారి కుటుంబం చాలా ఆత్మలో ఒక ఉన్నతమైన స్థాయిలో స్థితిలో ఉన్నారు. ఒక సరైన సత్యబోధ చేస్తూ దైవీకమైన రోషముతో మా కుటుంబాల్లోనే ఎంతో మంది, కొత్తపల్లి వంశం అంటే చాలా పెద్ద వంశం అండి మాది. మా కుటుంబాల్లోనే ఎంతో మంది సేవకులు ఉన్నారు. అందున మా మామయ్య గారి తండ్రి గారు టిఎస్ శాస్త్రి గారు తాను కూడా గొప్ప దైవజనులు, పెంతకోస్తు ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చిన సేవకుల్లో తానొకరు. చాలా గొప్ప సేవ చేసిన ఆ సేవకుని కుటుంబం, ఇటు ఈ అత్తమ్మ కుటుంబం, ఇలాంటి కుటుంబంలో వీరు చాలా ప్రత్యేకింపబడిన వారుగా అందరినీ చూస్తూ పెరిగాను కదా. మా అత్తమ్మ వాళ్ళ స్టాండర్డ్స్ చాలా హై లెవెల్లో ఉండేవి. అందున భర్త అని చెప్పడం కాదు కానీ ఈ దైవజనుడు దాంటి దైవజనుడు నేను చిన్నప్పటి నుండి చూడలేదు. ఏది చెప్పితే అలాగే బ్రతికారు. బైబిల్లో ఉన్నది చెప్పటానికి ఏమాత్రం సంకోచించలేదు, మొహమాట పడలేదు, ధైర్యంగా ప్రకటించారు. నాకు ఇంకా ఇంకా ఎక్కువైందనమాట. బ్రతికితే ఇలా బ్రతకాలి, సేవ చేస్తే ఇలా చేయాలి. మా అత్తమ్మ తను ఒక విజ్ఞాపనకర్త అండి. కన్నీళ్లతో గంటలు గంటలు తనలా విజ్ఞాపనలు చేయటం, తన బిడ్డలు ఈ రోజున ఈ స్థితిలో ఉండడానికి తన ప్రార్థనలు కారణమని, మా అత్తమ్మ ప్రార్థనల వల్ల వారు సేవ చేసిన కామరపు కోట మొత్తము వెలిగించబడింది అని చెప్పడానికి ఎలాంటి అది సంశయం లేదండి. ఆ సాక్ష్యాలు అన్యులే ఇచ్చారు. అలాంటి వారి సహవాసంలో, ఆ కుటుంబంలో నేను ఇంకా ఆత్మలో ఎదగడానికి, ఇంకా ప్రభు కొరకు రోషంగా బ్రతకడానికి, ఈ సత్య సువార్త మోసుకొని వెళుతూ ఉన్న మోమాటము లేకుండా ఈ ఉపదేశాన్ని ప్రకటిస్తూ ఉన్న దైవజనుల కొరకు ప్రార్థించే ఒక భారం ప్రభు నాలో పెట్టాడు. ఇక నాకు ఇంకేం పని లేదు, ఏదన్నా ఎవరన్నా వస్తే సువార్త చెప్తాను, ఖచ్చితంగా మాట్లాడతాను. అప్పుడు పెద్ద సమస్య ఏంటంటే, వివాహమైన కొత్తలో నేను వెళ్ళాక తెలంగాణ భాష కదండి నాది, అక్కడంతా ఆంధ్ర, మా సంఘ బిడ్డలే చాలామంది, ఇంకా చుట్టుపక్కల కూడా. నేను ఏ భాష మాట్లాడుతున్నానో వాళ్ళకి అర్థమయ్యేది కాదు. పాస్టర్ గారిని అడిగే వాళ్ళట, ఏం మాట్లాడుతున్నారు, ఏ భాష మాట్లాడుతున్నారని, తెలుగే మాట్లాడుతుంది అని చెప్పేవాళ్ళంట. అలా ఉండేది. వాళ్ళు మాట్లాడితే నాకు కూడా అర్థమయ్యేది కాదు. అక్కడి ప్రజల యాస నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి తలుపులు వేసుకొని దైవజనులు ఎలాగో మీటింగ్స్కి వెళ్ళిపోయే వాళ్ళు, గంటలు గంటలు ప్రభు సన్నిధిలో అలా ప్రార్థనలు చేస్తూ ఉండేదాన్ని, ప్రజల కొరకు భారం కలిగి. అయితే క్రా కాలక్రమేణా సంఘ పరిచర్య వృద్ధి చెందుతూ ఉంది. ఎన్నో పోరాటాల్లో కూడా ప్రభు కృపను బట్టి, రోషంగా ప్రభుకి ఇచ్చిన మాటను బట్టి సేవలో కొనసాగగలిగాము. అలా సేవ చేస్తూ ఉండగా ప్రభు తన దర్శనమిచ్చి దైవజనుని అనేక మంది సేవకులను సమకూర్చి, మీరు ప్రార్థన చేస్తున్నారు దేశం కోసం, మీ సంఘం భారంతో ప్రార్థన చేస్తున్నారు సరే, అయితే సేవకులందరూ కలిసి ప్రార్థన చేస్తే, ఎందుకంటే ఒక సాధారణ విశ్వాసిని నేను తక్కువ చేయడం కాదు, ఎవరు ప్రార్థన చేసినా ప్రభువు వింటాడు, మన ప్రార్థనలు చాలా బలమైనవి. అయితే ఒక సేవకుడు సేవకుని కుటుంబం కలిసి ప్రార్థన చేస్తే అది ఎలాగైనా చాలా శక్తివంతంగా ఉంటుంది. అలాంటి ఒక కుటుంబం కాక అనేక మంది సేవకులు, అనేక మంది సేవకుల కుటుంబాలు కలిసి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఈ దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని చూడవచ్చు అని, అలా చేయమని ప్రభువు తన దర్శనము ద్వారా దైవజనులతో మాట్లాడితే ఆ దర్శనం మేర పని చేయటానికై దైవజనులు పూనుకున్నారు. అప్పుడు మేము ఉపవాసాలుండి ప్రార్థన చేసి ఆ దర్శనాన్ని అనేకులతో పంచుకోవడం ప్రారంభించాం. అప్పుడు దైవజనులను చాలామంది సేవకులు ఎవరికి అంత ఖాళీ ఉంది, వాళ్ళ సంఘాలు వాళ్ళ పనులు, కూర్చొని ప్రార్థన చేయడానికి వస్తారా మూడు గంటలు నీతో అన్నట్లుగా చాలామంది మాట్లాడిన ప్రభు దర్శనం ఇచ్చాడు గనుక ప్రభు యొక్క హెచ్చరికను బట్టి మరలా దైవజనుడు అడుగులు ముందుకు వేస్తూ ఉండగా ఈ దినాన దాదాపుగా నాలుగు వేల మంది, మూడు వేల ఐదు వేల ఐదు వందల మంది నుండి నాలుగు వేల మంది వరకు సేవకులతో కలిసి దేశము కొరకే, ఇంకేముండదండి, ఎవరి సేవలు వారివి, ఎవరి పరిచర్యలు వారివి, ఎవరి దర్శనం వారిది, కానీ మేమందరము ఒక చోట కలుస్తాం. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో దాదాపు నలభై తొమ్మిది యాభై చోట్ల నేడు మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో, అలాగే ఇతర కొన్ని రాష్ట్రాల్లో ఈ I F J, India for Jesus, I am for Jesus అన్న ఆ నినాదముతో, ఆ దర్శనముతో దేశ ప్రజల క్షేమం కొరకు, రక్షణ కొరకు ప్రార్థనలు జరిగిస్తూ ఉన్నాం. మూడు గంటలు అయినా నాలుగు గంటలైనా అందరూ దైవజనులు, రెండు వేల మంది ఆత్మలు ఉన్న దైవజనులు, ఇరవై ముప్పై సంవత్సరాలు సేవలో ఉన్న దైవజనులు, అదే సమయములో ఇరవై మంది ముప్పై మంది ఇప్పుడే కొత్తగా సేవకు పిలువబడిన దైవజనులు, యవన బిడ్డలు, అందరం కలిసి మోకాళ్ళ మీదే కూర్చుంటాం. ఇలా కుర్చీలు ఉండవు ఐఎఫ్జేలో. మోకాళ్ళ మీద ఎవరన్నా కూర్చోలేని బలహీనలు ఉంటే వారి కొరకు ఎక్కడో చివరిలో రెండు మూడు చీరలు ఉంటాయి. అందరూ నిలువు మోకాళ్ళు వేయడమే. పరుగు పరుగున వస్తారండి. తొమ్మిది గంటలకు ప్రారంభించబడుతుంది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఆరు గంటలకే ప్రారంభించబడుతుంది తెల్లవారుజామున ఆరు గంటలకే అందరూ పరుగు పరుగున వాళ్ళ వాళ్ళ ప్రాంతాల నుండి వస్తారు. నిలువు మోకాళ్ళేసి చేతులెత్తుతారు. కన్నీరు ఆగదండి దేవుని కృపను బట్టి. దేవుడు దర్శనమిస్తే మేము అడుగులు ముందుకు వేశాం. దేవుడు పిలిస్తే నేను సేవకు వచ్చాను, ఒంటరిగానే ఉన్నాను. దేవుడు ఈ దినాన నన్ను కానీ దైవజనుని కానీ పెక్కుమంది అగునట్లుగా మమ్మల్ని చేశాడు. దేవుడు దర్శనమిస్తే అడుగులు ముందుకు వేశాం. ఆ అడుగులు ముందుకు వేసి ఆయన వాగ్దానాన్ని చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేస్తానని దేవుడు మాకు వాగ్దానం చేశాడంటే చెదరిపోయిన ప్రార్థనా వీరులను, విజ్ఞాపన కర్తలను సమకూరుస్తానని దేవుడు వాగ్దానం చేయగా ఆ వాగ్దానాన్ని చేత పట్టాము. ఈ దినాన వేల వేల మంది సేవకుల్ని సమకూర్చి దేశం కొరకు విజ్ఞాపన చేసే ఆ పరిచర్యలో, ఆ ఉద్యమంలో దేవుడు కొనసాగింపజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ దినాన ఇక్కడ కూర్చున్న వారందరి సేవలు కూడా గొప్పవే అయి ఉంటవి, నేను ఎరుగను. అయినా నేను దీవించబడిన దాన్ని బట్టి చెప్తున్నాను. దేవుడు మాట ఇస్తే కష్టమైన అడుగులు ముందుకు వేద్దాం. కష్టమంతా శ్రమంతా ఆయన భరిస్తాడు. ఆయన మన పక్షంగా యుద్ధాలు చేసే దేవుడు అని మనకు తెలుసు. ఎలాంటి యుద్ధాలు తన బిడల పట్ల ఆయన చేశాడో మనం ఎరుగుదుము. కనుక మాట్లాడితే సేవకు సమర్పించుకుందాం. సేవకురాండ్లు ఎంతో మంది, యవన బిడ్డలు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. ఒకవేళ దేవుని చిత్తములో ఉన్నట్లుగా నిన్ను గూర్చి ఆయన పుస్తకపు చుట్టలో వ్రాయబడింది ఏంటో అది నీకు తెలియబడినప్పుడు ఆయన చిత్తం చేయడానికి నీవు అప్పగించుకుంటే, నీవు ఆ స్థితిలో ఆయన చిత్తం చేస్తూ ఆ స్థానంలో నిలవడానికి ఆయనే నీకు శక్తిని ఇస్తాడు, నీ చేయి పట్టి నడిపిస్తాడు. ఎంత పెద్ద దర్శనం ఇచ్చినా, ఎంత పెద్ద ఎంత పెద్ద భారం నీపై మోపినా, ఎంతటి విస్తారమైన పరిచర్య నీకు అప్పగించినా చేయుటకు సామర్థ్యమును శక్తిని ఇచ్చేవాడు ఆయనే గనుక అలాగున పరిచర్యల్లో కానీ ఆయన ఇచ్చిన దర్శనంలో కానీ కొనసాగాలి అని, అలా కొనసాగితే ఖచ్చితంగా గొప్ప దీవెన దేవుడు ఇస్తాడని ఈ దినాన మేము పరిచర్య చేస్తున్న దేవుడు దర్శనమిచ్చి మమ్మల్ని పంపిన ప్రాంతం పేరు గొర్లివానిపాలెం అండి. చాలా విచిత్రంగా పలకడానికి తొందరగా రానట్లుగా ఉంటుంది. అక్కడ ఊరు ఆ ప్రజల్ని చూస్తే కూడా విచిత్రంగానే ఉంటారు. కానీ ఈ దినాన గొర్లివానిపాలెం దేశ విదేశాల్లో మార్మే మార్మోగిపోతుంది. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అన్నట్లుగానే ఆ గొర్లివానిపాలెం నిజంగా చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న ప్రాంతమే, ఒక మారుమూల ప్రాంతమే. కానీ దేవుని దర్శనాన్ని బట్టి మేమిద్దరం మా యవ్వన జీవితాల్ని దేవుడికి అర్పించి అక్కడ అడుగు పెట్టాం. ఈ దినాన మమ్మల్ని బట్టి ఆ ప్రాంతం కూడా దీవించబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక అలాగున దేవుని మాటను పట్టుకొని సేవలో సాగుదాం మనందరం. ఒక్కొక్కరి పట్ల దేవుడు ఒక్కొక్క భా ప్రణాళికను కలిగి ఉంటాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రాంతానికి దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరిచాడు, ఆ ప్రాంతంలో నిలవబెట్టాడు.